హత్తా యఅరిఫహు. ఆయిషా సిద్దికా రజియల్లాహు అన్హా వారితో మాతృమూర్తి ఉమ్మహాతుల్ ముమినీన్ ఆయిషా సిద్దికా రజియల్లాహు అన్హాతో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక సందర్భంలో ఇలా అన్నారు, మన్ హుసిబ ఉద్దబ, మన్ హుసిబ ఉద్దబ, తీర్పు దినాన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎవరితో అయితే లెక్క తీసుకున్నాడో వారు శిక్షించబడతారు. అలా అన్న వెంటనే మాతృమూర్తి ఆయిషా సిద్దికా రజియల్లాహు అన్హా వెంటనే ఫసౌఫ యుహాసబు హిసాబన్ యసీరా అవలైస యఖూలుల్లాహు అజ్జ వజల్ ఫసౌఫ యుహాసబు హిసాబన్ యసీరా. ఓ ప్రవక్త, మీరు ఇలా అంటున్నారు, కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో సూరే ఇన్షిఖాఖ్లో ఆయత్ నెంబర్ ఎనిమిది ఫసౌఫ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ విధంగా సెలవిస్తున్నారు కదా, మేము మా దాసునికి అతి తేలికైన లెక్క తీసుకుంటాము అని అల్లాహ్ స్వయంగా చెప్పారు కదా, మరి మీరేమో ఇలా అంటున్నారు ఏంటి అని చెప్పేసి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని మళ్ళీ తిరిగి ప్రశ్నించింది. అంటే ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు ఈ ద్వారం ఏదైతే బాబుల్ ఇది ఇది కట్టారో ఈ హదీస్ని, వారు ఏం తెలియజేస్తున్నారంటే, ఎప్పుడైనా ఒక హదీస్ విన్నప్పుడు లేదా ఒక ఖురాన్ యొక్క వాక్యం విన్నప్పుడు అర్థం కాకపోతే మళ్ళీ అడిగి మళ్ళీ ప్రశ్నించి దాని ద్వారా పూర్తిగా అర్థమయ్యే వరకు అడిగి రెండోసారి కూడా అడిగి తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఆయిషా సిద్దికా రజియల్లాహు అన్హాతో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మన్ హుసిబ ఉద్దబ, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఎవరితో అయితే లెక్క తీసుకున్నాడో లెక్క తీసుకున్నాడో వారు శిక్షించబడతారు. ఆయిషా సిద్దికా రజియల్లాహు అన్హా కంగారు పడిపోయింది. అదేంటి, సూరే ఇన్షిఖాఖ్లోని వాక్యం నంబర్ ఎనిమిదిలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అల్లాహ్ ఖురాన్లో చెప్తున్నాడు, ఫసౌఫ యుహాసబు హిసాబన్ యసీరా, మేము అతి త్వరలో అతనితో తేలికపాటి లెక్క తీసుకుంటాము. కానీ ఇది అందరికీ వర్తించదు, ఇది అందరికీ వర్తించదు. ఆ విధంగా మనం చర్చిస్తే అందులో కూడా ప్రళయ దినాన తీర్పు దినాన తరగతులు ఉన్నాయి, తరగతులు ఉన్నాయి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తీర్పు దినాన కొందరు దాసులు ఎవరైతే ఉన్నారో ప్రత్యేకించబడిన వారు వారి సమాధుల్లో నుంచి లేచిన తరువాత గుర్రాల మీద సవారీ అయి మైదానానికి వస్తారు. సుబ్హానల్లాహ్.
కొందరు ప్రత్యేకించబడిన వాళ్ళు సమాధిలో నుంచి, అసలు సమాధి నుంచి లేచిన వెంటనే ఏమంటాడు తెలుసా? ఎవరు ఇంత సుఖమైన నిద్రని ఎవరు డిస్టర్బ్ చేసింది అంటాడు. అల్లాహ్. కొందరు ప్రత్యేకించబడిన దాసులు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అలాంటి విశ్వాసం అందరికీ కూడా, అలాంటి ఆచరణ మనం చేసి ఆ జాబితాలో మన పేరు కూడా వస్తే ఎంత బాగుంటుంది. సుబ్హానల్లాహ్. అల్లాహ్ సమాధిలో నుంచి అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క దాసుడు హజరత్ ఇస్రాఫీల్ అలైహిస్సలాం శంఖం ఊదినప్పుడు, మరి రెండోసారి శంఖం ఊదినప్పుడు సమాధిలో నుంచి లేస్తూ ఉంటారు. ఆ లేచిన వాళ్ళు సమాధి నుంచి ప్రశాంతంగా హాయిగా పడుకున్నటువంటి నిద్రను ఎవరు డిస్టర్బ్ చేసిందని చెప్పేసి అడగడం అంటే అల్లాహు అక్బర్. ఎంతో మంది, అనేక మంది అల్లాహు అక్బర్ సమాధిలో శిక్ష జరుగుతున్నాయి. కోట్ల మంది శిక్షలో ఉన్నారు, సమాధి శిక్షలో ఉన్నారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సమాధి శిక్షలను చూపించారు. సమాధి శిక్ష వాస్తవం, యథార్థం. సమాధి శిక్షల్ని నమ్మాలి, నమ్మకపోతే విశ్వాసి కాజాలరు. కానీ అక్కడ తరగతులు ఉన్నాయి సోదరులారా. అక్కడ ప్రశాంతమైన నిద్రను ఎవరు భంగం చేసిందని చెప్పేసి వాళ్ళు అడగడం జరుగుతుంది. ఆ తర్వాత వారిని సుబ్హానల్లాహ్ సవారీ గుర్ర గుర్రాలమైన ఎక్కి వాళ్ళు సవారీ ప్రాంతాన్ని ఎక్కడైతే అల్లాహ్ సుబ్హానహు నిర్దేశించారో అక్కడికి రాబడతారు. కొందరు కాలినడకన, కొందరు కాలినడకన, మరి కొందరు ఏడ్చబడతారు. దైవదూతలు సమాధుల నుంచి తీసిన తర్వాత వాళ్ళ వాళ్ళని ఈడ్చుకొని తీసుకుని వస్తారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అలాంటి శిక్ష నుంచి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మమ్మల్ని కాపాడుగాక. ప్రణయన మరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, ఎవరితో అయితే లెక్క తీసుకోవడంలో సింపుల్గా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక సందేశం ఇచ్చారు. ఎవరితో అయితే లెక్క తీసుకునే విషయంలో ప్రతి చిన్న విషయం, సూక్ష్మమైన విషయం కూడా అల్లాహ్ అడుగుతున్నాడు అంటే ఖచ్చితంగా దెబ్బతిన్నట్టే అనిపిస్తుంది, ఖచ్చితంగా. ఎందుకంటే కొందరికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తన ప్రత్యేకించబడిన దాసులు ఎవరైతే ఉన్నారో వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెవిలో అడుగుతాడు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, నా అల్లాహ్ నా ఉమ్మత్లో ఇలాంటి భాగ్యవంతులు కూడా ఉన్నారు, వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నా దాసుడా ఈ పాపం నువ్వు చేశావా, నువ్వు చేశావా అని చెవులో అడగడం జరుగుతుంది.
సృష్టికర్త అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దాసుడి చెవులో అడగడం అంటే బయట వ్యక్తులకు తెలియకుండా గౌరవం, గౌరవం అంటే నిజంగా ఇహలోకంలో కూడా అల్లాహ్ మన గౌరవాన్ని ప్రసాదించుగాక, పరలోకంలో కూడా గౌరవాన్ని ప్రసాదించుగాక. పరలోకంలో గౌరవం చాలా ఇంపార్టెంట్. ఇహలోకంలో మనం చేసిన తప్పులు ఎవరికి కనిపించవు, అందరూ మాషాల్లా దొరల్లా కనిపిస్తూ ఉంటారు, అందరూ వైట్గా కనిపిస్తుంటారు. లోపల నుంచి ఏంటనేది అక్కడ తెలుస్తుంది. అక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఒక్కొక్క వ్యక్తి యొక్క పాపాల చిట్టా తీస్తూ ఉంటే ఎదురు చూసే వాళ్ళు ఆశ్చర్యపోతారు, ఈ వ్యక్తి ఇలాంటి పాపాలు చేసేవాడా? ఆ రోజు అలాంటి పరిస్థితి నుంచి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనల్ని కాపాడుగాక. మరి ఈ విధంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కొందరినేమో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెవులో ప్రశ్నిస్తున్నాడు, చేశావా? సరే చేసావు కదా, మన్నించేశాను, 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 పో జన్మలోకి వెళ్ళిపో అంటే మాకు ఎలా ఉంటుందండి? అలా కాకుండా కొందరికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈడ్చుకొని వెళ్ళాడు. జహన్నం నరకపు సంకెళ్ళు వేసి దూతలు జహన్నముకు లాక్కెళ్తూ ఉంటారు సోదరులారా. ఈ విధంగా ఇక్కడ ఆయిషా సిద్దికా రజియల్లాహు అన్హా అంటుంది, సూరే ఇన్షిఖాఖ్లో వాక్యం నంబర్ ఎనిమిది ఉంది కదా, ఇలా చెప్పారు కదా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తేలికపాటి లెక్క తీసుకుంటానని చెప్పారు కదా. తేలికపాటి లెక్క అందరితో కాదు, అందరూ సమానమా? దాసులంతా సమానమా? కాదు కదా. సోదరులారా, ఈ విధంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరితో కూడా మనం దువా చేయాలండి. దువా చేసేటప్పుడు ఓ అల్లాహ్ తీర్పు దినాన నాతో తేలికపాటి లెక్క తీసుకోవాలా, ప్రతి అణువణువు ఇసుమంత సూక్ష్మం కూడా అడిగితే నా దగ్గర సమాధానం లేదు అల్లా అని మనం ఇప్పుడే ప్రాధేయపడాలి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇహలోకంలోనే. అలా ప్రాధేయపడుతూ పడుతూ ఏమవుతుంది, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆ పాపాల నుంచి విముక్తి కల్పిస్తారు, ఆ పాపాల నుంచి విముక్తి కల్పిస్తారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా ఈ హదీస్ ప్రకారంగా చిన్న తేలికపాటి లెక్క తీసుకొని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరినీ మన్నించాలని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దువా చేస్తున్నాను. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా ఖురాన్ గ్రంథాన్ని ప్రామాణిక హదీస్ని అధ్యయనం చేసి వీటిపైన ఆచరణ చేసి ఏ పరలోకాల సాఫల్యాన్ని పొందేటువంటి సుబ్హానహు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ప్రసాదించుగాక. సుబ్హానల్లాహి బిహమ్దిహి సుబ్హానల్లాహి వ బిహమ్దిహి అష్హదు అల్లా ఇలాహా ఇల్లా అంత అస్తగఫిరుక వ అతూబు ఇలైక్.